ఇండియన్ క్రికెట్ టీంలో విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ ఇద్దరూ ఇద్దరే. కెప్టెన్లుగా, ఆటగాళ్లుగా ఎన్నో విజయాల్లో తమదైన బ్యాటింగ్తోనూ సారథ్య వ్యూహాలతోనూ కీలక పాత్ర పోషించారు. ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ ఆడినా వీరిద్దరికీ ఫాలోయింగ్ ఒక రేంజ్లో ఉంటుంది. సహచరులుగా టీమిండియాకు ఆడిన కోహ్లీ, రోహిత్ ఐపీఎల్లో రెండు వేరు వేరు టీమ్స్కు ఆడుతున్నారు. ఓవరాల్గా ఐపీఎల్లో కూడా వీరిద్దరూ ఎవరికి వారే సాటిగా ఉన్నారు. ఐపీఎల్ 18వ సీజన్ ప్రారంభం కానున్న నేపథ్యంలో కోహ్లీ వర్సెస్ రోహిత్ చర్చ మళ్ళీ మొదలైంది. రీసెంట్గా ముగిసిన ఛాంపియన్స్ ట్రోఫీ 2025 విజయంలో కోహ్లీ, రోహిత్ ఇద్దరు కీలకంగా వ్యవహరించారు. ఒకరు లీగ్ నాకౌట్ స్టేజ్లో రాణిస్తే మరొకరు ఫైనల్లో అద్భుతంగా ఆడారు. ఇప్పటివరకు ఒకే జట్టు కోసం పోరాటం చేసిన వీరిద్దరూ ఇప్పుడు ఐపీఎల్లో ఎప్పటిలానే ప్రత్యర్థులుగా కనిపిస్తారు. లీగ్ ఆరంభం నుండే కోహ్లీ ఒకే ఫ్రాంచైజీకి ఆడుతున్నాడు. గత 17 ఏళ్లుగా రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుతోనే ఉన్న కోహ్లీని ఆర్సీబీ వేలానికి ముందే 21 కోట్లకు రీటైన్ చేసుకుంది. ఐపీఎల్లో విరాట్ టాప్ పర్ఫార్మర్గా కొనసాగుతూనే ఉన్నాడు. ఇప్పటివరకు ఆరెంజ్ క్యాప్ను 2 సార్లు గెలుచుకున్నాడు. మరోవైపు రోహిత్ను ముంబై 16.3 కోట్లకు రీటైన్ చేసుకుంది. ఆర్సీబీకి కోహ్లీ ఎలానో ముంబైకి రోహిత్ అలానే. వీరిద్దరి వల్లే ఆయా జట్లకు ఫుల్ క్రేజ్ వచ్చింది. కోహ్లీ ఇప్పటివరకు ఐపీఎల్లో 252 మ్యాచ్లు ఆడగా రోహిత్ 257 మ్యాచ్లు ఆడాడు. కోహ్లీ 252 మ్యాచ్లు ఆడి 244 ఇన్నింగ్స్లో 8004 పరుగులు చేశాడు. రోహిత్ శర్మ 247 ఇన్నింగ్స్ ఆడి 6628 పరుగులు చేశాడు. అంటే రోహిత్ కన్నా కోహ్లీనే ఎక్కువ పరుగులు చేశాడు. విరాట్ కోహ్లీకి 252 మ్యాచ్ల్లో 38.66 యావరేజ్, 131.97 స్ట్రైక్ రేట్ ఉంది. అటు రోహిత్ శర్మకు 252 మ్యాచ్ల్లో 30.61 యావరేజ్తో పాటు 131.22 స్ట్రైక్ రేట్ ఉంది. అంటే స్ట్రైక్ రేట్ విషయంలో కోహ్లీ, రోహిత్ దగ్గరగానే ఉన్నారు. 252 మ్యాచ్ల్లో కోహ్లీ 55 అర్ధశతకాలు, 8 సెంచరీలు బాదాడు. ఇక హిట్ మ్యాన్ 252 మ్యాచ్ల్లో 42 హాఫ్ సెంచరీలు, 2 సెంచరీలు చేశాడు. దీంతో సెంచరీలు, హాఫ్ సెంచరీ విషయంలోనూ రోహిత్ కన్నా కోహ్లీదే పై చేయిగా ఉంది. మొత్తం అన్నింటిలోనూ రోహిత్ కన్నా కోహ్లీనే ముందున్నాడు. అయితే కెప్టెన్గా మాత్రం రోహిత్దే పై చేయిగా నిలిచింది. హిట్ మ్యాన్ 5 సార్లు జట్టుకు ట్రోఫీని అందించాడు. 2009లోనూ డెక్కన్ చార్జర్స్ విజయంలోనూ రోహిత్ భాగమయ్యాడు. కానీ కోహ్లీ సారథిగా ఒక్కసారి కూడా ఐపీఎల్ ట్రోఫీని ముద్దాడలేకపోయాడు. ఈ సీజన్లోనైనా విరాట్ టైటిల్ కల నెరవేరుతుందేమో చూడాలి.